నాయకుడు మన కేసీఆర్ గారు. కేసీఆర్ గారికి డెబ్బైవ జన్మదిన శుభాకాంక్షలు. కేసీఆర్ గారు తెలంగాణ రావడానికి చావడానికైనా సిద్ధపడ్డాడు, కానీ వెనుకాడ వేయకుండా నేను ఢిల్లీ వెళ్తా, తెలంగాణ తీసుకొస్తేనే నేను ఇక్కడికి హైదరాబాద్ వస్తా, లేకుంటే నేను అక్కడనే ఉంటాను శబ్దం చేసి ఈరోజు తెలంగాణ తీసుకొచ్చిన మన నాయకుడు కేసీఆర్ గారు. ఈరోజు కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చిన తర్వాత మనకి ఇక్కడ రైతాంగానికి ఎంతో ముందు సాగింది. ఎందుకంటే పది సంవత్సరాలు వాళ్ళకు నీళ్లు, నిధులు, నియామకాలు వాళ్ళకు ఏర్పాటు చేయడం జరిగింది. ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ ఇచ్చి ఇలా రైతులని ఆదుకున్న నాయకుడు అంటే కేసీఆర్ గారు. ఈ రోజు రైతులు అంటున్నారు కరెంటు పోతున్నది, పంటలు ఎండిపోయే పరిస్థితి వచ్చిందని రైతాంగం అంతా చెప్పడం జరిగింది, పేపర్లో చూడడం జరిగింది. కాబట్టి కేసీఆర్ గారు రైతుల పక్షాన ఉండి ఇక్కడ జ అందరి పబ్లిక్ కోసము కష్టపడే నాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి ఇక్కడ ప్రజల తరపున సుఖ మేమందరము కొట్లాడి ఎంబటుండి మీ ఎంబటుండి మేము వాళ్ళు ఇచ్చిన కాంగ్రెస్ ఆరు గ్యారంటీలని అమలు చేస్తాము. చెయ్యకుంటే అమలు చేయకుంటే రైతాంగ మా ప్రజల తరపున మేము కొట్లాడేందుకు ముందుకుంటాము, సిద్ధంగా ఉంటాము. రైత ఎప్పుడైనా కానీ కార్యకర్తలు అధైర్యపడద్దు. కొందరు అక్కడక్కడ పదవులు ఆశించి ఇవాళ కేసీఆర్ వచ్చిన తర్వాత మన ఎమ్మెల్యే గారి ఆశీర్వాదంతో ఒక పదవులు సాధించి ఇలా కొంతమంది కాంగ్రెస్ పార్టీలో పోతున్నారు. మీరు అధైర్యపడద్దు, మనకు మన కేసీఆర్ అండగా ఉంటాడు కాబట్టి మనం కేసీఆర్ అడుగుజాడల్లోనే ముందుకెళ్ళి మనల్ని గెలిపించిన మన ఎంబటున్న మన తెలంగాణ ప్రజల కోసం మనము పనిచేస్తాము. మీ ఎంబటుండి మీ ఆరు గ్యారెంటీలు ఇవ్వకుంటే మేము మీ ఎంబటుండి వాళ్ళని నిలదీసే అదే నిలదీస్తామని మేము తెలియజేస్తున్నాము. కాబట్టి కేసీఆర్ గారు ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. ఇవాళ రైతు బంధు, రైతు బీమా, కళ్యాణ లక్ష్మి, ఇలా కేసీఆర్ కిట్టు. ఇవాళ చాలామంది అంటున్నారు మేము ఇంత కేసీఆర్ కిట్టు రావడం లేదు, కళ్యాణ లక్ష్మి రావడం లేదు, ఇలా సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టినాము మూడు నెలల నాలుగు నెలల ఇంతవరకు మాకు రాలేదు, కరెంటు ఇరవై వరకు రైతు పెట్టుబడి మూడు ఎకరాల వరకే ఇచ్చిండు కానీ ఇంతవరకు రైతు పెట్టుబడి కూడా రాలేదని ఇలా చాలా మీడియా విలేకరులకు అందరికీ మా నవీపేట్ మండల గ్రామ ప్రజల తరఫున, రైతుల తరఫున, మా టీఆర్ఎస్ కార్యకర్తల తరఫున కేసీఆర్ గారి డెబ్బైలకు అందరికీ పేరు పేరున రాణి మేడం గారికి అలాగే.
చెప్పుకునే దినం. ఎందుకంటే డెబ్బై డెబ్బై వసంతాలు పూర్తి చేసుకున్న కేసీఆర్ సాబు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ జై తెలంగాణ. ఈరోజు.